మ్యాన్ ఆఫ్ మాసెస్ కి దేశవ్యాప్తంగా మాసెస్ లో భారీగా ఫాలోయింగ్ పెరిగింది. ట్రిపుల్ ఆర్ తో పాటు దేవరా పుణ్యమాని ఎన్టీఆర్ రేంజ్ మరింత పెరిగిపోయింది. అదంతా తనకి మార్కెట్ పరంగా, రేంజ్ పరంగా కలిసి రావాలి, కలిసొస్తుంది కూడా. కానీ ఇప్పుడు ఆ ఇమేజే తనని డ్యామేజ్ చేయడానికి వాడేస్తున్నారా? 1000 కోట్ల కటౌట్ ని చాలా ఈజీగా బలిపశువు చేశారా, లేదంటే చేస్తున్నారా? ఈ డౌట్లు రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎవరు తనని అభిమానించినా ఇప్పుడు హీరోలు భయపడాల్సిన పరిస్థితులు వచ్చాయి. సంధ్యా థియేటర్లో జరిగింది ఓ రకంగా అభిమానుల అతి వల్ల జరిగిన యాక్సిడెంటే. హీరో తప్పు కూడా ఉందని మోరల్గా వీడియోలు తేల్చేస్తున్నాయి. అయితే ఇక్కడ తన ప్రమేయమే లేకుండా ఇరుక్కుపోయాడు ఎన్టీఆర్. చాలా తేలిగ్గా బలిపశువయ్యాడు. ఇష్యూ నుంచి బయటపడి కూడా బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. అదెందుకో మీరే చూసేయండి.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తన కెరీర్ మొత్తంలో ఎన్నడూ చూడని పరిస్థితి, ఎన్నడూ ఫేస్ చేయని సిచ్యువేషన్ ఇప్పుడు ఫేస్ చేశాడు. అభిమాని అంటూ తనకి క్యాన్సర్ వచ్చిందంటూ ఓ పేషెంట్ కౌశిక్ విషయంలో ఎన్టీఆర్ ఫేస్ చేసిన విచిత్ర పరిస్థితి ప్రతి హీరోని ఆలోచనల్లో పడేస్తోంది. హీరోలంటే ఈజీ టార్గెట్ అయిపోయినట్టుంది. అభిమానం పేరుతో సీన్లో చిన్న ట్విస్ట్ ఇచ్చినా పెద్ద పెద్ద స్టార్లు కూడా బలి పశువులు అవ్వాల్సిందే అని తేలిపోయింది. ఎన్టీఆర్ అభిమాని అంటూ కౌశిక్ అనే వ్యక్తి విషయంలో జరిగిన స్టోరీనే అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. తారక్ అభిమానిగా తను ఒకసారి చూడాలి అంటే ఎన్టీఆర్ ఏకంగా ఫోన్లో లైవ్లోకి వచ్చాడు. మాట్లాడి భరోసా ఇచ్చాడు. కట్ చేస్తే ఎన్టీఆర్ ఎలాంటి సాయం చేయలేదు, తన ఫ్యాన్సే డబ్బిచ్చారంది కౌశిక్ తల్లి. అక్కడితో డ్యామేజ్ షురూ అయింది. కానీ మెల్లిగా అసలు ఏం జరిగిందో ఇప్పుడిప్పుడే బయటకు వస్తోంది. సరే, ఓ తల్లిగా తన కొడుకు ప్రాణం కౌశిక్ తల్లికి ముఖ్యమే. కానీ కేవలం అభిమాని అన్న కోణంలో హీరో అండ్ కో సాయం చేస్తే కంప్లీట్గా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినట్లు పిండేసుకోవడం షాకింగ్ అంటున్నారు. నిజానికి కౌశిక్ అనే పేషెంట్కైన హాస్పిటల్ బిల్లు 77 లక్షలు, ఆరోగ్యశ్రీ రూపంలో 10 లక్షలు, తిరుపతి దేవస్థానం నుంచి 40 లక్షలు అందాయి. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫండ్ రైజ్ చేస్తే అదో 12 లక్షలు వచ్చాయట. అంటే మొత్తం 62 లక్షల సాయం అందినట్టే. అయినా కూడా ఎన్టీఆర్ ఏమీ సాయం చేయలేదంటూ కౌశిక్ తల్లి అనడం, ఆలోపే ఎన్టీఆర్ నుంచి అదనంగా 10 లక్షలు అందడం జరిగిందట. తీరా చూస్తే ఈ అమౌంట్లో కొంత పాత లోన్లకే కట్టేసుకోవడంతో అలా వాళ్ళకి సరిపోలేదనే వార్తలు వస్తున్నాయి. అయినా అదనంగా వీల్ చైర్, మెడిసిన్స్ కూడా కొనేలా ఎన్టీఆర్ తన టీంని ముందుకు నడిపాట. ఇంత చేస్తే తన మానవత్వాన్ని అభిమానం పేరుతో వాళ్ళు వాడుకోవడమే కాకుండా బదనాం చేశారనే రెస్పాన్స్ వస్తోంది. ఇప్పుడు ఎవరైనా అభిమాని అంటూ ఎవరైనా స్టార్ హీరోను చూడాలని ఉందన్నా ఇక ఎవ్వరూ నమ్మరు. ఎవరూ ఇంకే అభిమాని దగ్గరికి కూడా వెళ్లే సాహసమే చేయరు. నిజం చెప్పాలంటే ఓ స్టార్ హీరో తన అభిమానికి ఈ మాత్రం కూడా సాయం చేయడా అనే కామెంట్లు కూడా ఇమేజ్ని డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో ఆచితూచి అడుగులెయ్యాలి. ఇలా ఇంటికి రమ్మంటే ఇల్లంతా నాదే అనే ప్రయత్నం ఎవరైనా చేస్తే ఇక ఏ హీరో కూడా అభిమాని అంటూ ఎవరు తన దగ్గరికి వచ్చినా కూడా నమ్మే పరిస్థితే ఉండదు. స్టార్లు ఈజీ టార్గెట్ అవుతున్నారు కాబట్టి ఫ్యాన్స్ పేరుతో ఇలా ఈజీ రూట్ కూడా కొందరు వెతుక్కుంటున్నారనే కామెంట్స్ పెరిగిపోతున్నాయి.